నక్షత్ర బర్త్డే పార్టీకి వచ్చిన గగన్ భూమి ఎక్కడుందబ్బా అని పార్టీలో మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. లోపల కనిపించట్లేదే అని గగన్ బయటికి వస్తాడు. అప్పుడే గగన్ని చూసిన చరణ్ పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వచ్చి, సోదరా సోదరా అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ పైన పడిపోతూ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. నేను భూమి కోసం వచ్చాను, భూమి ఏమో ఎక్కడా కనిపించట్లేదే, భూమి ఎక్కడా అని గగన్ వెతుకుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. అన్నయ్య ఏంటి భూమి కోసం వెతుకుతున్నాడు అంటే అన్నయ్య ప్రేమించింది భూమినా అని చెర్రీ ఆలోచనలో పడిపోతాడు. ఈ విషయం భూమిని అడిగితే క్లారిటీ చేసుకోవచ్చు కదా అని వెంటనే భూమి దగ్గరకు వచ్చి, చూడు భూమి, నువ్వు నాకు ఒక విషయం చెప్పాలి. అక్కడ ఎక్కడో గుడిలో మా అన్నయ్య ఒక అమ్మాయికి I love you చెప్పి ఇక్కడ వచ్చి నిన్ను వెతుకుతున్నాడు. అక్కడ నువ్వేమో గుడిలో ఏం జరిగిందో నేను చెప్పకముందే కళ్ళకు కట్టినట్టుగా నువ్వే చూసింది చూసినట్టుగా చెప్పేస్తున్నావు. అంటే మా అన్నయ్యని గుడిలో కొట్టింది మామయ్యేనా, మా అన్నయ్య ప్రేమిస్తున్నది నిన్నేనా అని చరణ్ చాలా షాకింగ్గా భూమిని అడుగుతూ ఉంటే, అయ్యో చరణ్కి నిజం తెలిసిపోయింది అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆ భూమి కనిపించక అక్కడే పార్టీలో అటు ఇటు తిరుగుతూ గగన్ భూమి కోసం అలా వెతుకుతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.